లాగా అన్నదమ్ముల్లాగా తోడుండి మా రజక సంఘం నాకు తోడుండి నాకు సహకరించారు. వీళ్ళ మేలు ఎప్పుడు నేను జన్మలో మర్చిపోలేను.
నువ్వు అనుకున్న కోరిక నెరవేరిందా? ఆయన మీద కేసు అయిందా?
నే కేసు అయింది, నెరవేరింది.
నువ్వు అనుకున్నావా వాస్తవానికి ఇన్ని రోజులు టెంట్ వేస్తా?
నేను అనుకోలేదు ఇట్లా అయిద్ది అనుకోలేదు.
ఆ,
నేనేదో భయపడ్డా, ఏడ్చినా కూడా నేను ఏం జరిగిద్దో అని బాధపడ్డా.
ఆ, ఆ. ర- రజక వృత్తి రజక వృత్తిదారుల సంఘం నీకు పాల్వంచ పట్టణ కమిటీ అండగా ఉందా లేదా?
కానీ చాలా అండగా ఉంది.
ఆ, రేపు
నాకు ఒక పుట్టినిళ్ళలాగా అనిపించింది. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ,
నా వెనకాల నిలబడి ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు.
సరే.
కానీ నేను అనుకున్న దానికి ఎక్కువ చేశారు.
ప-
వాళ్ళ మేలు జన్మలో మర్చిపోలేను నేను.
మరి రజక వృత్తిదారుల సంఘం నీకు ఇంతకుముందు పరిచయమా? ఎన్ని రోజుల పరిచయం?
నాకు అప్పుడే పరిచయం అయింది, అంతకుముందు అంత పరిచయం లేదు నాకు.
ఆ, అప్పుడే పరిచయమైన సంఘం నీకు సహాయం చేసింది.
చాలా సహాయం చేసింది.
అంటే రజకులు అంటే సంఘం పనిచేస్తుంది అనేది నీ అంచనానా?
అట్లా అనుకునే వచ్చా.
ఆ,
అంతకంటే నేను అనుకున్న దానికంటే ఎక్కువ జరిగింది.
సరే, రేపు ఫ్యూచర్లో నీ కుటుంబానికి అండ ఉంటుంది అనేది సంఘం నీకు ఏమైనా ఐడియా ఉందా?
నాకు ఉంటుంది, నాలాంటివి ఆడబిడ్డలకి చాలా మందికి ఉంటుందని కోరిక.
నువ్వు సంతృప్తిగా ఉన్నావా మరి ఈ విషయంలో?
చాలా.
సరే, నువ్వు నిన్ను ఇట్లా వీడియోలు ఇవన్నీ చేసి బయట మేము ప్రకటనలు చేసే దాంట్లో నువ్వేమైనా బాధపడ్డావమ్మా?
అప్పుడు బాధపడ్డా కానీ ఇప్పుడు బాధపడట్లేదు.
ఆ, ఇప్పుడు ధైర్యంగా ముందుకున్నావా?
ఇంకా గర్వంగా ఉన్నా, గర్వంగా ఉన్నా.
ఆ, ఇప్పుడు గర్వంగా ఉన్నావు. ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, జైలుకి పంపించినావు. అంటే ఆయనకి లక్ష యాభై వేలు పైగా జీతం ఉంటుందంటగా, నిజమేనా?
అంతే ఉంటుందండి.
అంతే ఉండదు. అంటే ఒక అగ్రకుల పెత్తందారిని నువ్వు ఒక్కదానివిగా అతన్ని వంచలేక సంఘం బాధ్యత తీసుకొని పనిచేసావు.
అవును,
అది నెరవేరుద్దా లేదా అనే భయంతో నువ్వు ఉన్నావు. నిజంగా నెరవేరింది.
అంతే చాలా.
అంటే నువ్వు రానున్న కాలంలో ఇంకా చాలామందికి ఈ విషయం చెప్తావా?
చెప్తా, నన్ను చూసి ఇంకొకరు నేర్చుకొని రావాలని కోరుకుంటాను.
సంఘం వల్ల నీకు ఉపయోగం ఉంది. ఓకే ఓకే, మీ మీ సార్కి ఇవ్వండి.
నేను చెప్పాను.
ఆ, మీ పేరు?
నా పేరు గాదే రాజు.
ఆ, మీకు ఈ సంఘంకి వచ్చారు కదా, ఏమేమి జరిగింది? మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
మాకేమీ ఇబ్బంది అనిపించలేదు. ఈ సంఘం రాకముందుకు భయం వేసింది ఇట్లా ఈ సంఘటన జరగడం వల్ల.
ఆ,
ఈ రజక సంఘాన్ని కలిసిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది.
ఆ,
మా వెనకాల నిలబడి నడిపించారు.
ఆ,
దానివల్ల మాకు న్యాయం జరిగింది. స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా తీసుకున్నాం.
ఆ.
అతని మీద కేసు అయింది.
అంటే ఒక ఒక కోటేశ్వరిని మీరు జైల్లో పెట్టించారు సంఘంగా అడ్డుండి,
ఒక ఎంప్లాయ్ అయినా కేటీపీఎస్ ఎంప్లాయీ, అలా నెలకు లక్షన్నర జీతం పైగా ఉంటుంది.
కేటీపీఎస్ ఎంప్లాయీని. ఆ.
అతన్ని మా రజక సంఘం వృత్తిదారుల సంఘం వాళ్ళు ఉంచేసి చేశారు.
ఎవరెవరు మీ- మీకు అందులో బాగా ప్రముఖులు?
ముసలయ్య గారు, Rambabu గారు, పట్టణ కమిటీ సభ్యులు, రజక రజక సహోదరులందరూ కలిసి మమ్మల్ని వెనకాల నుంచి నడిపించి గెలిపించారు.
ఆ. ఇంకా పట్టణ కమిటీ చాలామంది మీకు సంతోషం. క్లాప్స్ కొట్టండి. ఆ, సార్ మీ అక్క మీ పిన్ని గారికి ఇవ్వండి. అమ్మ, మీ మీరు ఆ రోజు సంఘాన్ని అడిగారు కదా, మాకు న్యాయం చేస్తారా లేదా అని, అనుకున్నది అనుకున్నట్టు జరిగిందా?
అవునండి. అనుకున్నది అనుకున్నట్టు జరిగిందండి. ఆ అమ్మాయి ఒకతే ఏడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి ఒకదాన్ని వెళ్తే నాకు సపోర్ట్ ఎవరు ఉండరు. నేను సంఘం దగ్గరికి వెళ్తే నాకు సంఘం అంతా నాకు కొన్ని వేల మంది, వందల మంది నాకు సపోర్ట్ ఉంటారు అనేసి కుల సంఘం సంఘం దగ్గరికి వచ్చారు. ముసలయ్య గారు, ముదిగొండ Rambabu గారు, వీళ్ళందరూ ముందుండి అమ్మాయిని నువ్వు బాధపడకమ్మా, నువ్వు మా అక్క చెల్లెలు లాంటి దానివి, మా ఆడపిల్లలు కాబట్టి మేము అన్ని విధాలుగా నీకు సపోర్టుగా ఉండి మేము నడిపిస్తామని అమ్మాయిని ముందుకు తీసుకెళ్ళారు. కేసు ఫైల్ అయింది. అమ్మాయికి అందరూ మీరందరూ అండగా ఉండేపటికే ఇలా అమ్మాయి తలెత్తుకొని తిరగలుగుతుందండి.
ఓకే
ఎప్పుడు ఇట్లనే ఉండాలనేసి అందరూ ఏ ఆడపిల్ల అయినా ఈ ఆడపిల్లని చూసి ఇంకొక ఆడపిల్ల అయినా నా కులం ఉంది, నా కులానికి నాకు అన్నలు తమ్ముళ్ళు అందరూ వాళ్ళే నాకు ఉంటారు, నా వెనకాల నా భర్త నా పిల్లలు నాకు ఎవరు సపోర్ట్ లేకపోయినా నా కులం సపోర్ట్ ఉంటుంది అనేసి ప్రతి ఒక్క ఆడపిల్ల కులం సపోర్టు చూసుకొని ముందుకు వస్తుంది.
ఓకే అమ్మ. ఇంకొక అమ్మ, ఈ సంఘంగా మీ దగ్గర ఏమైనా డబ్బులు గిట్లా తీసుకున్నారా? మీకోసం ఏమైనా అట్లాంటివి ఏమైనా చేశారమ్మా?
ఏమీ లేదు, వాళ్ళే రూపాయి ఖర్చు పెట్టారు, మాదేం తీసుకోలేదండి, ఏది తీసుకోలేదు.
మీ దగ్గర ఏం తీసుకోలేదు కదా? అంటే ఈ సంఘం నిజాయితీగా పనిచేస్తుందా లేదా?
చాలా నిజాయితీగా పనిచేస్తారు.
అంటే చెప్పండి రేపు, ఎందుకంటే ఇప్పుడు నలుగురికి అర్థమయ్యే విధంగా మీకు చెప్పాలి కాబట్టి అడుగుతున్నా. సంఘం ఎక్కడ మీ దగ్గర?
మా దగ్గర ఏం తీసుకోలేదు, వాళ్ళ జేబుల్లో డబ్బులే ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళే తిరిగారు, వాళ్ళే అన్నీ సహకరించారు మాకు.
మీ ఓకే, మీకు సంతోషం.
బాగా సంతోషంగా ఉంది.
Okay okay, thank you. Right.